హలో అండి, welcome back to our channel. Kavya అయితే ఇన్ని రోజుల నుంచి ఏ పోస్టు కానీ ఏ స్టోరీ కానీ పెట్టలేదు. కానీ అయితే ఇప్పుడైతే ఒకటైతే పెట్టేసిందండి. అది కూడా కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ షోకి యష్మి వచ్చే టైంలోనే పెట్టింది తనైతే ఈ పోస్టు. ఏమని పెట్టిందంటే, ఒక పాప ఊగుతున్నట్లుగా ఫోటో పెట్టి దాని కింద అయితే ఫ్లై అంటూ రాసి, ఎఫ్ అంటే ఫస్ట్, ఎల్ అంటే లవ్, why అంటే your self అంటూ ఫస్ట్ లవ్ your self అంటూ రాసుకొచ్చిందండి. అంటే మిమ్మల్ని మీరు ప్రేమించుకోమని చెప్పినట్లే కదా. అసలు kavya ఈ టైంలో అయితే ఎందుకు పోస్ట్, మామూలుగా అయితే ఈ పోస్ట్కి అయితే అంతా పట్టించుకోకర్లేదనే అనుకుంటారు. కానీ యష్మి కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ షోకి వచ్చింది, అది కూడా nikhil బెస్టీగా వచ్చినప్పుడే ఇలా చేసిందని, ఇలా పోస్ట్ చేసిందని అయితే నీ ఫ్యాన్స్ అయితే అనుకుంటున్నారు. ఇది కాక kavya కొన్ని కుక్క పిల్లలతో ఆడుకున్నట్లు ముమ్మాస్ బాయ్స్ అంటూ ఒక లవ్ సింబల్ యాడ్ చేసి తనైతే అది కూడా స్టోరీలో అయితే పెట్టింది. nikhil బెస్టీగా యష్మి రావటం అయితే అందుకనే ఇలా పెట్టిందేమో kavya. ఫస్ట్ అయితే తనని తను లవ్ చేసుకోవాలి, తర్వాతే వేరే వాళ్ళని ఎవరైనా ప్రేమించటమో లేదని చూసుకోవాలి అని అర్థం వచ్చేటట్లు పెట్టింది కదా అనేసి అయితే అనుకుంటున్నారు అందరూ. ఈ మధ్య nikhil కూడా ఇన్స్టాలో అయితే పోస్టులు అయితే పెడుతూనే ఉన్నాడు. అందులో మొన్నటికి మొన్న అయితే మీరు మీలా ఉండండి అని చెప్పేసి అయితే పెట్టారు. మరి ఇప్పుడు kavya అయితే ఫస్ట్ మిమ్మల్ని పే ప్రేమించుకోండి అని చెప్పేసి అయితే పెట్టింది కదా. చాలామంది అయితే వామ్మో kavya ఏంటి ఇప్పుడు ఇలా పెట్టింది ఏంటి అని అనుకుంటున్నారు. ఏమో ఎవరి గురించి ఏమో ఏమనుకున్నా మనకేం తెలియదు కదా. మనమైతే వాళ్ళకు క్లారిటీ వచ్చి ఇద్దరు కలిసి ఒక క్లారిటీ ఇచ్చేదాకైతే మనమందరం అయితే వెయిట్ చేయాల్సిందే. kavya ఇప్పుడు కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లోకి యష్మి వచ్చినప్పుడే కరెక్ట్గా మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి అని పోస్ట్ చేయటం అయితే ఇప్పుడైతే కొంతమంది అభిమానులకి, యష్మి అభిమానులకు కూడా అది నచ్చటం లేదు. మరి ఇప్పుడు ఇలా పోస్ట్ చేసింది కదా, మరి ఇప్పుడు ఇలా కరెక్ట్గా ఈ టైంలో పోస్ట్ చేసినందుకు ఆ పోస్ట్ అయితే ఇప్పుడైతే నెట్టింట్లో అయితే హల్చల్ చేసి తెగ వైరల్ అయిపోతుంది. దానికి సంబంధించిన ఫోటోని ఈ వీడియోలో అయితే మీరు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.